ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ చూద్దాం.
భారత స్టార్ షట్లర్ పివి సింధు సరికొత్త చరిత్ర సృష్టించింది. మహిళల సింగిల్స్లో ఐదు వందల విజయాలు సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా నిలిచింది. ఇండోనేషియా మాస్టర్స్ ప్రీ క్వార్టర్స్లో డెన్మార్క్ ప్లేయర్ లైన్పై గెలిచిన సింధు ఈ అరుదైన మైలురాయిని చేరుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ ఘనత సాధించిన ఆరో షట్లర్గా సింధు రికార్డు నెలకొల్పింది. భారత బ్యాడ్మింటన్ దిగ్గజం సైనా నెహ్వాల్ అంతర్జాతీయ ఆటకు వీడ్కోలు పలికింది. సుదీర్ఘకాలంగా గాయాలతో ఇబ్బంది పడుతున్న సైనా తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించింది. ఒలింపిక్స్లో భారత్కు బ్యాడ్మింటన్లో తొలి పతకం అందించిన సైనా మోకాలి సమస్య కారణంగా తప్పుకుంటున్నట్టు వెల్లడించింది. భారత బ్యాడ్మింటన్ రూపురేఖలు మార్చిన సైనా కెరీర్ దేశ క్రీడా చరిత్రలో ఒక స్వర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది. టాటా స్టీల్ మాస్టర్స్ చెస్ టోర్నీలో భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ తొలి విజయం నమోదు చేశాడు. ఐదో రౌండ్లో చెక్ రిపబ్లిక్కు చెందిన నుగేయన్పై యాభై ఒక్క ఎత్తుల్లో గెలిచి సత్తా చాటాడు. మొదటి నాలుగు రౌండ్లను డ్రాగా ముగించిన గుకేష్ తాజా విజయంతో ఐదో స్థానానికి చేరుకున్నాడు. మరో భారత ఆటగాడు అర్జున్ ఇరిగేసి రెండు పాయింట్ ఐదు పాయింట్లతో ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్నాడు. ఆస్ట్రేలియన్ ఓపెన్ గ్రాండ్ స్లామ్లో భారత టెన్నిస్ స్టార్ యూకీ బాంబ్రీ శుభారంభం చేశాడు. పురుషుల డబుల్స్ తొలి రౌండ్లో యూకీ గొరాన్సన్ జోడీ ఆరు మూడు ఆరు నాలుగు తేడాతో ఆస్ట్రేలియా జంటపై విజయం సాధించింది. మరోవైపు సింగిల్స్లో డిఫెండింగ్ ఛాంపియన్ జోకోవిచ్ మూడు వందల తొంభై తొమ్మిదవ గ్రాండ్స్లామ్ విజయాన్ని అందుకుని మూడో రౌండ్లోకి ప్రవేశించాడు. ఇక పురుషుల సింగిల్స్ మూడో రౌండ్లో ప్రపంచ రెండో ర్యాంకర్ కార్లోస్ అల్కరాజ్ అనూహ్యంగా ఓటమి పాలయ్యాడు. అమెరికాకు చెందిన సెబాస్టియన్ కోర్డా చేతిలో అల్కరాజ్ ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించాడు. న్యూజిలాండ్తో జరిగిన మొదటి టీ ట్వంటీలో టీమిండియా నలభై ఎనిమిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అభిషేక్ శర్మ ఎనభై నాలుగు పరుగులతో వీర విహారం చేయడంతో భారత్ రెండు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ స్కోరు చేసింది. భారీ లక్ష్య ఛేదనలో కివీస్ నిర్ణీత ఓవర్లలో నూట తొంభై పరుగులకే పరిమితమైంది. ఈ గెలుపుతో ఐదు మ్యాచ్ల సిరీస్లో సూర్యాసేన ఒకటి సున్నా ఆధిక్యాన్ని సొంతం చేసుకుంది. భద్రతా కారణాల దృష్ట్యా భారత్లో టీ ట్వంటీ ప్రపంచకప్ ఆడేందుకు బంగ్లాదేశ్ నిరాకరించింది. తమ మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలన్న అభ్యర్థనను ఐసీసీ తిరస్కరించడంతో బంగ్లా ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ మెగా టోర్నీకి బంగ్లాదేశ్ దాదాపు దూరమైనట్టే కనిపిస్తోంది. ఆ జట్టు స్థానంలో స్కాట్లాండ్కు అవకాశం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. దీనిపై ఐసీసీ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
లేహ్లో జరుగుతున్న ఖేలో ఇండియా వింటర్ గేమ్స్లో తెలంగాణకు పతకం లభించింది. పురుషుల అడ్వాన్స్డ్ ఫిగర్ స్కేటింగ్లో రాష్ట్ర యువ స్కేటర్ తేజేష్ రజత పతకం సాధించాడు. అటు జాతీయ కరాటే ఛాంపియన్షిప్లో తెలంగాణ ప్లేయర్లు పన్నెండు స్వర్ణాలతో సహా మొత్తం ముప్పై నాలుగు పతకాలు కొల్లగొట్టి పతకాల పట్టికలో ఆధిపత్యం చాటారు.